హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈ ఛానల్లో మంచి మంచి వీడియోలు చేశాను, చేయబోతున్నాను. సో ఏదైతే మనకు ఇలాంటి సమస్యలు ఎవరికైతే అధికంగా ఉంటుందో అటువంటి వారికి ప్రకృతి నుంచి మనం ఏదైతే యూజ్ చేస్తే ఆ సమస్య వెళ్ళిపోతుంది. ఏ చెట్టు కొమ్మలు, ఏ చెట్టు కాయలు, ఏ చెట్టు వేర్లు, ఏ చెట్టు ఆకుల పసరు అనేసి ప్రతి ఒక్కటి మీకు అర్థమయ్యే విధంగా ప్రతిరోజు ఒక వీడియో, ప్రతి ఒక్క కొత్త కొత్త చెట్లను చూపిస్తూ అడవిలలోకి వచ్చి సో మనకు నేచర్ ఇచ్చిన మంచి ఒక అవకాశాన్ని మీకు చూపెడుతూ చెట్ల గురించి అవగాహన పెంచుతూ ఇప్పుడున్న జనరేషన్కి అందరికీ చెట్ల గురించి వాటి ద్వారా మనం కలిగే లాభాలు చెప్పుకుంటూ వీడియోలు చేస్తున్నాను. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో అటువంటి వీడియోలు మేము మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మాత్రం ఇక్కడ మీకు ఇటు సైడ్ కిందనో సబ్స్క్రైబ్ అనేది కనపడుతుందండి. కొత్తగా చూసే వాళ్ళకైతే ఆ బ్లాక్ అంటే నల్లగా ఉండి తెల్లగా కనిపిస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకైతే అన్నీ తెల్లగా కనపడతాయి. ఓకేనా? సో మీకు నల్లగా ఉండి తెల్లగా ఉన్నది కనపడితే సబ్స్క్రైబ్ అనే బటను, దాన్ని నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుందండి. 3 బెల్ బటన్ కనిపిస్తాయి. అందరికంటే పైన ఉన్న ఆ బెల్ ఉంటుంది కదా, దాన్ని నొక్కితే ఆల్ అని వస్తుందండి. అంటే నా వీడియో రాగానే ప్రతి ఒక్కరికి మెయిల్ అనేది వస్తుంది, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి. ఓకేనా? సో అలా చేసుకోండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు కనుక సపోర్ట్ బాగా చేసినట్లయితే మంచి మంచి ప్రదేశాల్లో మంచి మంచి ప్రదేశాలు చూపెడుతూ, మంచి మంచి నేచర్ని చూపెడుతూ, మంచి మంచి చెట్ల గురించి మనకు ఏదైతే బాగా యూజ్ అవుతుందో వాటిని మీకు చూపిస్తూ, సో వాటి గురించి చెప్తూ వీడియోలు అయితే చేస్తాను. మీరు ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నానండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే ఒక్క 10 నిమిషాలు ఓపిక అనేది లేకపోతుంది జనాలకి. తొందరగా అయిపోవాలి. ఆ తొందరపాటు వల్ల చాలా అనర్థాలు జరుగుతాయండి. ఏదైతే సరైన విషయాలు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటే అది తెలుసుకోగలగలేం. ఒక వ్యక్తిని కూడా తొందరపాటులో మాట అనేస్తాం. సో తొందరపాటు జీవితంలో అస్సలు వద్దు. ఎంత ఆ ఓపికతో ఉంటే అంత మంచిదండి. సో అందుకనే వచ్చిన ప్రతి ఒక్క వీడియో, ఇప్పుడు నా వీడియో ఓపెన్ చేశారండి, దానికి ఏదో ఒక సందర్భం మీకు తెలియాలి అనుకుంటే మాత్రం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూస్తే ఇన్ఫర్మేషన్ దొరుకుద్ది. ఒకవేళ అర్థం కాకపోతే సో కామెంట్ చేయండి, దానికి నేను రిప్లై అనేది ఇవ్వకపోయినా నెక్స్ట్ వీడియోలో దాని గురించి రివీల్ చేస్తానన్నమాట. సో చాలామంది నాకు ఏదైతే పర్టికులర్గా చెప్పడానికి ఈ ప్లాట్ఫారం అనేది నాకైతే అవైలబుల్గా లేదండి. ఏదైతే మనకు ఇలాంటి సమస్యలు ఎవరికైతే అధిగా ఉంటుందో ఇది చూడండి. సో అటువంటి వారికి ఇందులో నేను చెప్పడానికి యూట్యూబ్ అయితే వ్యతిరేకం చేస్తుంది నా ఛానల్కి. సో ఇన్స్టాగ్రామ్లోకి వచ్చేసి ఎవరైనా చూసేవాళ్ళు నాతోని మాట్లాడాలి అనుకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్లో వచ్చి నెహ్రూ యూట్యూబర్ అని సెర్చ్ చేయండి. సో మనదే వస్తుంది. సో నిన్న ఒక బ్రదర్ చెప్పంగానే వచ్చి నాకైతే వాయిస్ రికార్డింగ్ పెట్టారండి. సో దానికి సంబంధించిన విషయాలన్నీ నేను వారితో చర్చించాను. సో చర్చించిన తర్వాత సో వాళ్ళకైతే ఓకే అని చెప్పారు. ఒక ఫోటో అయితే పంపించమని చెప్పారు. సో ఆ ఫోటో అయితే నేను పంపించలేదు. సో వెతికాను, ఎక్కడ మనకైతే మనకు ఇక్కడైతే లేదు. సో డైరెక్ట్గా ఒక షాప్కి వెళ్ళి ఆ ఫోటో తీసుకొచ్చి మీకైతే పెడతానండి. ఇన్స్టాగ్రామ్లో రండి. సో వీడియో కూడా చేసి పెడతాను చిన్న చిన్న, ఓకేనా. ఇప్పుడు వీడియో లెంత్ కాకుండా మీకు బోరింగ్ అంశాలు ఇవన్నీ చెప్పేసరికి బోరింగ్ అంశాలు అనేది అవుతుంది మీకు, అసలైన మ్యాటర్ ఏది అనేసి. సో అప్పటి వాళ్ళు ఈరోజు నేను చూపించబోయే చెట్టుని తినకుండా ఉండలేరండి. తినని రోజంటూ అస్సలు లేదు. కంపల్సరిగా ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళు వ్యవసాయ పనులు చేసుకుంటూ ఎక్కడో ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా ఈరోజు నేను చూపించబోయే చెట్టు కంపల్సరిగా తింటారండి. ఇప్పుడు కూడా జనరేషన్కి తెలియదు. ఇప్పుడు నేను వాటిని చూపిస్తూ నేను చెప్తానండి. సో నేను ముందే చెప్తున్నాను, దానికి ఇప్పుడు మీకంటే ముందు ఈ ఏరియా మొత్తం తిరిగానండి. నేను వీడియో స్టార్ట్ చేయకముందు దాదాపు ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసి సో మీకు ఇక్కడ ఉన్న వనం అనేసి చూపిస్తాను. అక్కడ మొత్తం తిరిగానండి. సో మనకైతే ఒక్క చిన్న క్లూ మాత్రమే దొరికింది. ఆ చిన్న క్లూ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, ఆ చిన్న క్లూతోనే మీకు చెప్తానండి. సో మనకి ఏదైతే సమస్య అని ఆ చెట్టు ద్వారా మనకి ఏది మనకు తింటే మనం సో దాని ద్వారా మనం వచ్చే లాభాలు ఏంటంటే మీకైతే తెలుస్తుంది. సో వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, నేను ముందే చెప్తున్నాను.
చూడండి, దాదాపు ఎంత వనం ఉందో చూశారు కదా. ఇదంతా మనకు చెట్లతో నిండింది. ఇది ఒకప్పుడు ఇది చెరువు అండి, ఓకేనా. సో ఇప్పుడు సాగు భూమిలాగా మారిపోయింది. సో చేశారు కూడా. సో ఇప్పుడు మీకు నేను ఏదైతే చిన్న క్లూ ఉందో సో దాన్ని చూపిస్తూ మీకైతే చెప్తానన్నమాట. సో ఇక్కడ మనకు నెక్స్ట్ వీడియో చేయడానికి చాలా ఉన్నాయి. ఈ చెట్లన్నీ అవే చూడండి, ఈ చెట్లన్నీ అవే మనకు కావాల్సినవి. సో ఎక్కడెక్కడో ఎతకాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ వీటి గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ ఇప్పుడు ఒక చిన్న క్లూ అనేది చెప్పాను కదా, సో అది ఏంటి అసలు ఎలా అనేసి చూపిస్తాను. ఇది మొత్తం తిరిగానండి దాదాపు. మనం బైక్ చూడండి అక్కడ కనిపిస్తుందా మీకు, ఈ తాటి చెట్టు పక్కన ఆడ ఆపి, సో అక్కడి నుంచి ఆ చెట్టు కనిపిస్తుందా, అక్కడి నుంచి మొత్తం తిరిగానండి నేను. మొత్తం తిరిగితే ఈ సైడ్లోనే ఎందుకు వచ్చానంటే అది రేగట్లోనే ఎక్కువగా ఉండటం జరుగుతుంది, రేగడి భూముల్లోనే ఎక్కువగా ఉండటం జరుగుతుంది అది, ఓకేనా. దాని గురించి అన్నమాట. సో ఓకే, సో ఒక దాని చిన్న క్లూ ఏంటో ఇప్పుడు మీకు డైరెక్ట్ అక్కడికి వెళ్ళేసి చెప్తానన్నమాట.
చూడండి, ఇదంతా పత్తి చేను. ఓకే, ఇదంతా చూడండి, ఇదంతా పత్తి చేను. సో ఈసారి రేగట్లో పత్తి ఎలా ఉంటుందో ఒకసారి మీరే చూడండి. సో బాగానే ఉంది ఈసారి. ఏదా అదే క్లూ, ఇదిగోనండి ఈడనే ఉంది. చిన్న క్లూ అనేది చెప్పాను కదా మీకు. ఇదిగో మీకు కనిపిస్తుందా? ఇదే అన్నమాట. చూడండి, దీని పువ్వు అనేసి ఇలా ఉంటుంది. లోపల చూడండి ఎర్రగా, అదేవిధంగా బయట తెల్లగా అనేసి ఉండడం జరుగుతుంది. సో దీనికి ఇంకా కాయలు అనేది కాయలేదు. సో కాయ అనేసి ఇక లోపల కాయ అనేసి లోపల నుంచి వస్తుంది. ఫస్ట్ పువ్వు వచ్చిన తర్వాత కాయ అనేది వస్తుంది. సో ఇది చెట్టుని మీరు కొంచెం ఐడియాతోని కొంచెం చూడండి. మీరు ఈ చెట్టుని మీరు గెస్ చేశారా? ఈ చెట్టుని మీరు ఏ చెట్టు లెక్క కనిపిస్తుంది? దీని ఆకులు చూడండి. ఇది ఏ చెట్టు అంటే మనం తినే తిండి ఉంటుంది కదా, మనం తినే కూరగాయల్లో చెట్టు అనేది ఉంటుంది కదా. దీంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఇదొక చెట్టు తీగ లెక్క కూడా ఉంటుందండి. అది నేను వెతికాను, ఎక్కడైతే మనకైతే దొరకలేదు. ఓకేనా, ఎక్కడ దొరకలేదు. పెసరకాయ ఇది ఒక్కటే వచ్చింది ఎలానో. అయితే ఇది వచ్చేసి అడవి బెండ. ఓకేనా, కస్తూరి బెండ కూడా అంటారండి. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధానంగా పిలుస్తారన్నమాట. సో కస్తూరి బెండ అంటారు, అదేవిధంగా అడవి బెండ కూడా అంటారండి. ఎందుకంటే అడవిలలో ఇవి ఉంటాయి కాబట్టి అడవి బెండ అంటే తక్కువ గుర్తుపట్టేస్తారండి. ఇక కస్తూరి బెండ అంటే కస్తూరి బెండ ఏంటది అనేసి కొంతమంది అయితే వెటకారం చేయడానికి ప్రయత్నం చేస్తారన్నమాట. సో ఇది మనకు అప్పటి వారు ఏం చేసేవారంటే ప్రతిరోజు ఇవి ఎక్కువగా ఇప్పుడు లేవు, కానీ అప్పుడు ఏదైతే ఆ కాలంలో కంపల్సరిగా ఈ కస్తూరి బెండ అదేవిధంగా అడవి బెండ అనేసి కంపల్సరిగా ఉండేదండి. ఓకేనా. సో మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ దీన్ని వేరే అనేసి తీసుకోవాలి. చూడండి, చెట్టు అనేసి ఇలా ఉంటుంది. సో మనకు అవసరానికి అనేసి ఈ చెట్టునైతే పీకడం జరిగింది. అంటే దీని గురించి తెలియాలి కాబట్టి చూడండి, దీన్ని ఏదైతే దీన్ని బెండకాయ చిన్న చిన్నగా ఉంటాయండి. ఓకేనా, ఈ చెట్టు కాసే కాయలు చిన్న చిన్నగా ఉంటాయి, మనం తినొచ్చు కూడా. దీని కాయలు లేదు కాబట్టి మనం తినడానికి ప్రయత్నం లేదు. సో కొంచెం బెండ చెట్టు లాగా లేదండి. చూడండి, రెండు రకాలైతే ఉంటాయి. తీగ కూడా ఉంటుందండి, అడవి బెండ తీగ కూడా ఉంటుంది. అయితే ఏదైతే ఈ అడవి బెండ కస్తూరి బెండ చెట్టు అనేది ఏర్ని తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని మనం, ఓకేనా, దేంతో కడుక్కోవాలండి? పాలతో కానీ, ఓకేనా, ఆవు పాలతో కానీ. సో శ్రేష్టంగా ఉండేది నేను ఎక్కువ రికమెండ్ చేసేది ఏంటంటే ఆవు పాలు. ఈ ఆవు పాలలో కొంచెం ఉడకబెట్టి దీన్ని మెత్తగా దంచి పటిక బెల్లం కలుపుకొని, ఓకేనా. సో ఆ నూరిన ముద్దని ఆవు పాలలో ఒక గ్లాసులో కలిపి మొత్తం కలిపేసి ప్రతిరోజు గనక ఒక గ్లాసు తీసుకున్నట్లయితే ఇక మీకు చెప్పే అవసరం కూడా లేదండి. దీని ద్వారా ఎటువంటి లాభాలు పొందుతారో అటువంటి లాభాలు కంపల్సరీగా పొందుతారండి మీరు. దీనివల్ల కంపల్సరీగా పొందుతారు. దీని కాయలు తిన్నా, కస్తూరి బెండ కాయలు తిన్నా, అదేవిధంగా దీన్ని వేరు తిన్నా, ఓకేనా, వేరుని పాలలో ఉడకబెట్టి దంచి ముద్ద చేసుకొని ఆ వచ్చిన ముద్దని పటిక బెల్లంతో పాలలో, ఆవు పాలలో కలుపుకొని ప్రతిరోజు ఒక గ్లాసుడు పాలు, ఆవు పాలు తాగినట్లయితే మనిషికి ఎక్కడ లేని ఏదైతే కోల్పోయామో అన్నీ రావడం జరుగుతుంది. ఓకేనా.
సో కస్తూరు బెండ ద్వారా, అడవి బెండ ద్వారా ఇటువంటి లాభాలు అయితే కంపల్సరిగా ఉంటాయి. ఈ ఏదైతే అడవి బెండ చెట్టు వేరని మీరు కంపల్సరిగా ప్రతిరోజు తినడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా. మీకు ఏదన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో దాన్ని రివీల్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంతవరకు ఈ చెట్టు గురించి ఇదేనండి, ఇంకా చాలా ఉన్నాయి. సో కాయలు కనపడ్డప్పుడు దాని గురించి చెప్తాను, ఇంకొక వీడియో అనేది చేస్తాను. సో ఇప్పటిదాకా కొత్త వాళ్ళు చూసిన వారు లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.